విద్యార్థులలో శాస్త్ర విజ్ఞానం పట్ల ఆసక్తిని, అవగాహనను పెంపొందించే విధంగా జన విజ్ఞాన వేదిక ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం చెకుముకి సైన్స్ సంబరాలను ఘనంగా ప్రారంభించారు. ముమ్మిడివరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు జిల్లా కామన్ ఎగ్జామినేషన్ బోర్డు కార్యదర్శి మరియు జిల్లా assistant commissioner of examinations Beera Hanumantharao గారు, జిల్లా జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు జనపల్లి సత్యనారాయణ, చెకుముకి కన్వీనర్ ఎన్ అబ్బులు గారు కలిసి పేపర్ కట్టను లాంచ్ అనంగా ఓపెన్ చేసి విద్యార్థులకు అందించడం ద్వారా జిల్లా వ్యాప్తంగా పరీక్షలు ప్రారంభమైనట్లు ప్రకటించడమైంది. ఈ సందర్భంగా హనుమంతరావు గారు మాట్లాడుతూ మన రాష్ట్రంలోనూ జాతీయ స్థాయిలో రాజ్యాంగం పొందుపరిచిన శాస్త్ర విజ్ఞాన దృక్పథాన్ని ప్రజల్లోనూ విద్యార్థుల్లోనూ పెంపొందించడానికి జన విజ్ఞాన వేదిక చేస్తున్న కృషిని అభినందించారు. ఈ పత్రికా ప్రకటనను జేవీవీ జిల్లా అధ్యక్షులు జనపల్లి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి PVVV Prasad, Chekumukhi convener N Abbulu, co convener Peddapati Narasimharao, రాష్ట్ర పర్యావరణ కన్వీనర్ మరియు జిల్లా ఆర్థిక కార్యదర్శి కేవీవి సత్యనారాయణ మరియు ఇతర కార్యవర్గ సభ్యులు కలిసి విడుదల చేయటమైంది.
సైన్స్.